Welcome back to my channel S L R vlog. Morning tiffin upma poha ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
పొడి పొడిలాడుతూ అటుకుల పోహ రెడీ. హాయ్ అండి, అటుకుల పోహ తయారు చేసుకునే విధానం. అందుకు ఒక టేబుల్ స్పూన్ నర నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసి వేగినాక రెండు తుంచుకొని రెండు ఎండుమిర్చి, ఎండుమిర్చి ఎండుమిర్చి వేగినాక కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇట్లా వేగినాక ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ ఇట్లా మంచిగా వేగినాక ఒక మూడు నిమిషాలు నానబెట్టుకొని నీళ్ళు తీసేసిన అటుకులు, హాఫ్ నిమ్మకాయ, అంతే. పొడి పొడిలాడుతూ అటుకుల పోహా ఉప్మా రెడీ. మార్నింగ్ టిఫిను ఈజీగా చేసుకునే పద్ధతి.